శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమక్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 34వ సర్గము. విశ్వామిత్రుని జన్మ వృత్తాంతము. కృతోద్వాహే గతే తస్మిన్ బ్రహ్మదత్తే చ రాఘవ అపుత్రః పుత్రలాభాయ పౌత్రీం ఇష్టిమకల్పయత్. ఓ రామ, ఆ బ్రహ్మదత్తుడు వివాహము చేసుకొని కాంపిల్య నగరమునకు వెళ్ళిన పిమ్మట అపుత్రుడైన కుశనాభుడు పుత్రప్రాప్తికై పుత్రకామేష్టి యాగమును ఆచరించెను. ఇష్ట్యాం తు వర్తమానాయాం కుశనాభ మహీపతిం ఉవాచ పరమోదారః కుశో బ్రహ్మ సుతస్తదా. బ్రహ్మమానస పుత్రుడును మిక్కిలి ఉదారుడును అయిన కుశుడు తన కుమారుడైన కుశనాభుడు పుత్రకామేష్టిని చేయుచుండగా ఆయనతో ఇట్లనెను. పుత్రస్తే సదృశః పుత్ర భవిష్యతి సుధార్మికః గాధిం ప్రాప్స్యసి తేన త్వం కీర్తిం లోకే చ శాశ్వతీం. ఓ కుమారా, సర్వ సద్గుణముల చేత నీకు ధీటైన మిక్కిలి ధార్మికుడైన గాధి అను పుత్రుడు నీకు కలుగును. అతని వలన నీ కీర్తి ప్రతిష్టలు ఈ లోకమున చిరస్థాయిగా నుండును. ఏవముక్త్వా కుశో రామ కుశనాభం మహీపతిం జగామాకాశమావిశ్య బ్రహ్మలోకం సనాతనం. ఓ రామ, కుశుడు తన పుత్రుడైన కుశనాభునితో ఇట్లు పలికి ఆకాశ మార్గమున శాశ్వతమైన బ్రహ్మలోకమునకు చేరెను. కస్యచిత్వధ కాలస్య కుశనాభస్య ధీమతః జగ్నే పరమధర్మిష్ఠో గాధిరిత్యేవ నామతః. కొంతకాలమునకు పిమ్మట జ్ఞాని అయిన కుశనాభునకి అతని భార్య అయిన ఘృతాచియందు గాధి అను సుతుడు ఉదయించెను. అతడు మిక్కిలి ధార్మికుడు. స పితా మమ కాకుత్స గాధీ పరమధార్మికః కుశవంశ ప్రసూతోస్మి కౌశికో రఘునందన. ఓ రామ, మిక్కిలి ధర్మాత్ముడైన ఆ గాధియే నా తండ్రి. నేను కుశవంశమున పుట్టితిని, అందువలన నాకు కౌశికుడు అను పేరు ఏర్పడెను. పూర్వజా భగినీ చాపి మమ రాఘవ సువ్రత నామ్నా సత్యవతీ నామ రుచీకే ప్రతిపాదిత. ఓ రాఘవ, సత్యవతి అను నామె నాకు అక్క. ఆమె చక్కని వ్రతనిష్ట గలది. ఆమెకు రుచీకునితో పెళ్లి జరిగెను. సశరీరా గతా స్వర్గం భర్తారం అనువర్తిని కౌశికీ పరమోదార ప్రవృత్తా చ మహానది. మా అక్కయు కుశుని వంశమునందే జన్మించినందున ఆమెకు కౌశికి అను పేరు కూడా గలదు. ఆమె ఎల్లప్పుడూ పతికి అనుకూలవతి అయి ప్రవర్తించుచుండెడిది. కనుక ఆమె పతిని అనుసరించి సశరీరముగా స్వర్గమునకు చేరెను. పిమ్మట ఆ పరమోదార కౌశికి అను పేరుతో మహానది అయి భూతలమున ప్రవహించుచుండెను. దివ్యా పుణ్యోదక రమ్య హిమవంతం ఉపాశ్రిత లోకస్య హితకామార్థం ప్రవృత్తా భగినీ మమ. దివ్యమైన ఈ కౌశికీ నది రమ్యముగా పుణ్యోదకములతో హిమగిరిని ఆశ్రయించెను. నా సోదరి లోకహితార్థము నది అయి ఇట్లు ప్రవర్తించెను. తతోహం హిమవత్పార్శ్వే వసామి నిరత సుఖం భగిన్యాం స్నేహ సంయుక్త కౌశిక్యాం రఘునందన. ఓ రఘునందన, అందువలన నా సోదరి అయిన కౌశికిపై గల ప్రేమతో హిమాలయ ప్రాంతమున నేను సుఖముగా నివసించుచున్నాను.
సాతు సత్యవతీ పుణ్య సత్యే ధర్మే ప్రతిష్ఠిత పతివ్రత మహాభాగా కౌశికీ సరితాంవర. ఆ సత్యవతి పవిత్రురాలు, సత్యము ధర్మము ఆమెకు ప్రాణతుల్యములు. ఆమె గొప్ప పతివ్రత మహాత్మురాలు. ఆ కౌశికి నదులలో శ్రేష్టమైనది. అహం హి నియమాద్రామ హిత్వాతాం సముపాగతః సిద్ధాశ్రమమనుప్రాప్య సిద్ధోస్మి తవ తేజస. ఓ రామ, ఈ క్రతు నిర్వహణ నిమిత్తమై ఆ ప్రాంతము నుండి ఇచటికి వచ్చి తిని. ఈ సిద్ధాశ్రమమునకు ఏతెంచి నీ పరాక్రమముచే నేను కృతార్థుడనైతిని. ఏషా రామ మమోత్పత్తి స్వస్య వంశస్య కీర్తిత దేశస్య చ మహాబాహో యన్మాం త్వం పరిపృచ్ఛసి. భుజబలశాలి వైన ఓ రామ, నీవడిగిన కారణముగా ఈ గిరివ్రజ దేశమును గూర్చి నీకు తెలిపితిని. ప్రసంగవశమున మా వంశము యొక్క పుట్టు పూర్వోత్తరములను కూడా సంగ్రహముగా వివరించి తిని. గతో అర్ధరాత్రః కాకుత్స కథా కథయతో మమ నిద్రామభ్యేహి భద్రం తే మాభూద్విఘ్నో ధ్వనీహ నః. ఓ శ్రీరామ, నా కథా ప్రసంగములతో రాత్రి కొంత గడిచినది. రేపటి మన ప్రయాణమునకు ఇబ్బంది లేకుండుటకై ఇక నిద్రింపుము, నీకు శుభమగును. నిష్పందాః తరవః సర్వే నిలీనా మృగపక్షిణః నైసేన తమసా వ్యాప్త దిశశ్చ రఘునందన శనైర్వియుజ్యతే సంధ్యా నభో నేత్రైరివావృతం నక్షత్ర తారాగహనం జ్యోతిర్భిరవభాసతే ఉత్తిష్టతి చ సీతాంశు లోకతమోనుదః హ్లాదయన్ ప్రాణినాం లోకే మనాంసి ప్రభయా విభో. ఓ రఘునందన, చెట్లు ఏమాత్రమును కదులుట లేదు. మృగములు పక్షులు అన్నీను ఎక్కడివక్కడ నిద్రలో మునిగి ఉన్నవి. రాత్రి యగుటచే దిక్కుల యందంతటను చీకట్లు క్రమ్ముకొనినవి. తిన్న తిన్నగా సంధ్యాకాలము గతించినది. అశ్విని మొదలగు తారలతోడను ఇతర నక్షత్రములతోడను వ్యాప్తమైన ఆకాశము జ్యోతిర్మయములైన నేత్రములతో నిండిన దానివలే ప్రకాశించుచున్నది. ఓ రామచంద్ర ప్రభు, తన చల్లని కిరణములచే లోకమునందలి చిమ్మ చీకట్లను పారద్రోలినటి చంద్రుడు వెన్నెల కాంతులతో సమస్త ప్రాణుల మనస్సులను ఆహ్లాదపరచుచు ఉదయించుచున్నాడు. నైసాని సర్వభూతాని ప్రచరంతి తతస్తతః యక్ష రాక్షస సంఘాశ్చ రౌద్రాశ్చ పిశితాసనాః.
రాత్రులయందు సంచరించునట్టి గ్రుడ్లగూబలు మొదలగు ప్రాణులు ఇటునటు తిరుగాడుచున్నవి. మాంసభక్షకులు భయంకరులు అయిన యక్ష రాక్షసులు సంచరించుచున్నారు. ఏవముక్త్వా మహాతేజ విరరామ మహాముని సాధు సాధ్వితి తం సర్వే మునయో హ్యభ్యపూజయన్. మహాతేజస్వైన విశ్వామిత్ర మహాముని ఈ విధముగా పలికి మిన్నకుండెను. పిమ్మట మునులందరూ బాగుబాగు అనుచు ఆయనను ఇట్లు ప్రస్తుతించిరి. కుశికానాం అయం వంశో మహాన్ ధర్మపరస్సదా బ్రహ్మోపమా మహాత్మానః కుశవంశ నరోత్తమాః. విశేషేణ భవానేవ విశ్వామిత్రో మహాయశాః కౌశికీ సరితాం శ్రేష్ఠ కులోద్యోతకరీ తవ. ఓ ముని, ఈ కౌశిక వంశము మిక్కిలి గొప్పది. ఇది ధర్మమునకు ఆటపట్టు. ఈ వంశమున పుట్టిన నరోత్తములందరూ మహానుభావులు, బ్రహ్మతుల్యులు. మహాయశస్వి అయిన ఓ విశ్వామిత్ర, కౌశికులందరిలో మీ వంశము వారిలో నీవింకనూ గొప్పవాడవు. మీ వంశమునకే వన్నె తెచ్చిన కౌశికి సమస్త నదులలో శ్రేష్టమైనది. ఇతి తైర్మునిశార్దూలైః ప్రశస్తః కుశికాత్మజః నిద్రాముపాగమశ్రీమాన్ అస్తం గత ఇవాంశుమాన్. ఇట్లు ఆ మునీశ్వరులందరూ ప్రస్తుతించిన పిమ్మట మిక్కిలి సంతుష్టుడైన ఆ గాధిసుతుడు అస్తాద్రిని చేరిన సూర్యుని వలె నిద్రకుపక్రమించెను. రామో అపి సహ సౌమిత్రి కించిదాగత విస్మయః ప్రశస్య మునిశార్దూలం నిద్రాం తముపసేవతే. అంతటా రామలక్ష్మణులు ఇరువురును విశ్వామిత్ర మహాముని యొక్క వైభవమునకు ఆశ్చర్యపడి ఆ మహర్షిని మెచ్చుకొనిరి. పిమ్మట వారును నిద్రలో మునిగిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే చతుస్త్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 34వ సర్గము సమాప్తము.